Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
నమస్తే అండి. ఈరోజు మా బండ్లగూడ డిపో టీఎస్ఆర్టీసీ బండ్లగూడ డిపోలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ అందరూ డిపోలో సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. మరి దానికి విచ్చేసినటువంటి అందరికీ జై భీమ్లు. అంబేద్కర్ గారు మన భారతదేశానికి ఒక తలమానికమైనటువంటి వ్యక్తి, భారతరత్న, మరి రాజ్యాంగ నిర్మాత మన మనందరికీ తెలుసు. మరి వాళ్ళు నిర్దేశించిన సూత్రాలు, ఆశయాల అనుగుణంగా రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అదేవిధంగా రిజర్వేషన్లు ఇప్పటికీ కొనసాగుతున్నాయి మన భారతదేశంలో. మరి దానికి మనం అందరం ఇప్పటికీ ఆ మహనీయుడికి ఎప్పుడు రుణపడి ఉండాలా. అదేవిధంగా వారు సూచించినటువంటి బాటలో సమసమాజ స్థాపన, తర్వాత సమన్యాయము అందరికీ రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుందాము. దానికోసమని మనం అందరం ప్రయత్నం చేద్దాం. Okay, thank you.
Bandlaguda depot ఆధ్వర్యంలో, మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో, మరి Bandlaguda depot S C S T welfare association ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము. మన అంబేద్కర్ మన అదే ఇప్పుడు ఏప్రిల్ ఫోర్టీన్త్ వచ్చిందంటే దళిత ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల వర్గాల పండుగ రోజు. బా అది మొట్టమొదటిగా ఐదు తారీఖు ఏమో బాబు జగజీవనరావు జయంతి వస్తుంది. అదేవిధంగా తర్వాత జ్యోతిరావు పూలే వస్తుంది, గురువులకే గురువు మన జ్యోతిరావు పూలేది వస్తుంది. దాని తర్వాత మన భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, అట్టడుగు వర్గాల ఉన్నత వ్యక్తికి అందరికీ తోడ్పడిన కుల భేద మత భేదాలు అన్నీ ఏది లేకుండా అందరికీ ఐక్యత తీసుకొచ్చి రాజ్యాంగం ఒక ప్రపంచంలో గొప్ప రాజ్యాంగాన్ని రచించిన మొట్టమొదటి వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు ప్రపంచంలో ఒక పండుగ రోజు, ఏ ప్రపంచంలో ఒక పండుగ రోజు అంబేద్కర్ జయంతి రోజు ప్రపంచం మొత్తం జరుపుకుంటున్నది. ఈ విధంగా అదేవిధంగా ప్రతి డిపోలో ఆర్టీసీ యూనిట్లలో కూడా అధికారికంగా సంవత్సరం పొడుగునా మా జయంతి ఉత్సవాలు జరుపుకోవచ్చు అనేది ఆదేశాలు ఉన్నాయి. మేము అదేవిధంగా ఎప్పుడు జ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నామో దానిలో భాగంగానే ప్రతి డిపోలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి వచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ ప్రతి కార్యకర్తలకు అందరికీ జై భీమ్.
జై భీమ్.